Maruti WagonR L X I Duo petrol plus L P G approval model two thousand ten. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ డిస్టిక్ బాల్కొండ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఓకే అన్న, వీడియోకి వెళ్దాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ డిస్టిక్ బాల్కొండ నుండి Maruti WagonR L X I Duo company fitted approval L P G ఉంది. బట్ పోతే power steering, manual window, A C chilled ఉంది. Company paint two three piece touch-ups అయినాయి. Hundred percent non accident car, eighty seven thousand kilometers reading తిరిగింది. టైర్స్ వచ్చేసి ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. లోపల సీటింగ్ గీటింగ్ మొత్తం ఒకే ఉంది. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది. ఓకేనా? బట్ పోతే two thousand ten, two thousand twenty five October వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. దీని ప్రైస్ వన్ ల్యాక్ థర్టీ అన్నారు. మనం వన్ ల్యాక్ ట్వంటీ నైన్ థౌసండ్లో నెగోషియబుల్ పెడతామని చెప్పినాం. బట్ పోతే కార్లో టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. ఓకేనా? కార్ అయితే టోటల్ ఎక్సలెంట్ ఉందన్న. గుడ్ కండిషన్ అంటున్నారు. పెట్రోల్ మీద సెవెంటీన్ ఎయిటీన్ ప్లస్ మైలేజ్ వస్తుంది అంటున్నారు. ఎల్పిజి కూడా వర్కింగ్ అంటే కొంచెం చిన్న వైర్ కనెక్షన్ ఉంది, అది ఒకటి చేసుకోవాలి. ఆల్ కిట్ ఓకే ఉంది అంటున్నారు. ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. లోపల టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది, చూడొచ్చు. Audio and video system, YouTube, Facebook, Twitter, all functions available. Okay, but పోతే రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. Second owner car, eighty seven thousand మాత్రమే తిరిగింది. Two thousand ten, two thousand twenty five October అంటే మీకు ఇంకా దగ్గర లెవెన్ మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఏసీ చిల్డ్ ఉంది. Total company paint, two three pieces bumpers కొంచెం ఈ టచ్అప్స్ అయినాయి. Hundred percent non accident car అంటున్నారు. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. దీని ప్రైస్ కూడా వన్ ల్యాక్ ట్వంటీ నైన్ థౌజండ్లో తగ్గింపు ఉంది. ఫైనల్ కాదు, ఒక లక్ష ఇరవై తొమ్మిది వేలలో తగ్గింపు ఉంది. తగ్గింపు అనేది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి నచ్చితేనే తీసేసుకోండి. ఎల్సిడి స్క్రీన్ ఉంది, audio and video system, reverse parking cam ఉంది. ఓకేనా? ఏసీ చిల్డ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, petrol plus L P G approval, company approval ఉంది. కార్ లొకేషన్ వచ్చేసి నిజామాబాద్ డిస్టిక్ బాల్కొండలో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్లీ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం మీకోసం. రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటారు. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కోడలు అందరూ కార్లు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే ఇది లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ బాల్కొండ. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. ఓకే అని ఉంటారండి. బెస్ట్.